అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మార్గశిర మాసం నాలుగవ లక్ష్మీ గురువారం రోజు లక్ష్మీదేవి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించే చిత్రాన్నంను తయారు చేసి చూపిస్తానండి. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి నాలుగు స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ టీ స్పూన్ ఆవాలు, వన్ టీ స్పూన్ జీలకర్రను వేసుకొని, అలాగే వన్ టీ స్పూన్ మినపప్పును, వన్ టీ స్పూన్ పచ్చిశనగపప్పును, అలాగే గుప్పెడు పల్లీలను వేసుకోవాలండి. తర్వాత రెండు ఎండుమిరపకాయలను ఇలా తుంచి వేసుకోవాలండి. వీటిని వేగనివ్వాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందులోకి మూడు పచ్చిమిరపకాయలను ఇలా పొడుగ్గా కట్ చేసుకుని వేసుకోవాలండి. అలాగే కొద్దిగా కరివేపాకును, హాఫ్ టీ స్పూన్ పసుపును, అలాగే రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకొని బాగా వేగనివ్వాలి. ఇలా పప్పులన్నీ బాగా వేగిన తర్వాత మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని చివరగా చిటికెడు ఇంగువను, అలాగే రెండు పెద్ద నిమ్మకాయలను రసం తీసుకొని ఈ రసాన్ని కూడా వేసుకోవాలండి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకోవాలి. ఇలా నిమ్మకాయ రసంను వేసిన తర్వాత ఒక నిమిషం పాటు బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి సరిపడా అన్నంను వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత చివరగా కొత్తిమీరను ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకొని కొత్తిమీరను కూడా బాగా కలిసే విధంగా కలుపుకోవాలండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన chitrannam రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదండి, ఎంతో కలర్ఫుల్గా ఉండే నిమ్మకాయ chitrannam టేస్టీ టేస్టీగా రెడీ అయిపోయింది. ఈ మార్గశిర మాసంలో ఆ లక్ష్మీ అమ్మవారికి నిమ్మకాయ చిత్రాన్నంను ఇలా చేసి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మోర్ వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి. సబ్స్క్రైబ్ చేయండి kalanjali kalalu. Thanks for watching.